పెద్ద స్కూళ్ళు, పెద్ద పెద్ద కాలేజీల్లో గొప్ప గొప్ప డబ్బు ఉండే వాళ్ళు చదివి ప్రపంచంతో పోటీ పడుతూ ఉంటారు. కానీ పోటీ పడాలంటే మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఛేదించాలి. పేద మధ్యతరగతి విద్యార్థులకు ఈ అవకాశాన్ని అందించడం కోసం ఇంగ్లీష్ వాళ్ళ సహాయం తీసుకొని మనం ఈ మంచి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం.
టైం మేనేజ్మెంట్ అంటే ఆ లెసన్స్లో ఇచ్చిన ప్రతి లైన్, ప్రతి బిట్ ఇంపార్టెంట్ అని తెలుసు.
10th class ZPHS Chinnarajupalli నుంచి వచ్చినాను. ఇక్కడికి వస్తే అర్థమైంది, ఆర్డిటీనే కొంచెం టఫ్ గా ఉంది. అదే మళ్ళీ బబ్లింగ్ ఆన్సర్, నేను అనుకోండి ఆన్సర్ ఒకటి అయితే బబ్లింగ్ చేసేది ఇంకో దానికి.
ఆర్డిటి ఎగ్జామ్ ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి మీరు చెప్పినారు కదా, టైం ఎలా మేనేజ్ చేసుకోవాలో అలా అది నేర్చుకున్నాను.
బబ్లింగ్ చేసేటప్పుడు ఇంకా ఎగ్జామ్ రాసేటప్పుడు చాలా అంటే చాలా ప్యానిక్ అయినాను. ప్రజెంట్ అయితే టైం అయితే లాస్ట్ అయితే కరెక్ట్ గానే సరిపోయింది.
ఓఎంఆర్ షీట్ ఎలా ఉంటుందని అవేర్నెస్, టెన్షన్ పడకుండా టైం మేనేజ్మెంట్.
పేపర్ అర్థం కాలే, మళ్ళీ అన్ని నాకు వచ్చినటువంటి చేసుకుని పోయినా, రానివన్నీ లాస్ట్ లో చేసుకున్నాను.
మ్యాథ్స్ కొంచెం ఇబ్బంది.
ఏ పేపర్ టఫ్ వచ్చింది?
మ్యాథ్స్.